ఎయిట్ మెంబర్స్ పోయినాం కి పోయినాం అయితే సైన్లు పెట్టండి అని చెప్పిరు ఏమన్నా స్టేట్మెంట్ ఏందో అది చెప్పండి ఏం రాసిరు ఏం రాయలేదో మాకు కూడా తెలవాలి కదా సైన్లు పెట్టండి అని చెప్తున్నారు మీరు చెప్తారా కదా మేము సైన్ పెట్టేది స్టేట్మెంట్ రాసిరు కదా స్టేట్మెంట్ చదివి చెప్పండి అంటే చెప్తలేరు మాకు కిందికి దిప్పిరు దిప్పి జిప్ లో కూర్చోబెట్టిరు మేము కూకో మాకు ఎక్కడికి తీసుకో వద్దురు చెప్పండి మేము కూకుంటామని చెప్పి కావాలని బలవంతంగా కూరు అక్కడ బోడుప్పల్ దాకా తీసుకోవాలి అక్కడ నుంచి తిప్పి మళ్ళీ పిఎస్ దిగారికి తీసుకొని వచ్చి తీసుకొని వచ్చాక మెంబర్ వాళ్ళు ఎవరమ్మా ఎవరు చేసింది ఆడవాళ్ళ మొగోళ్ళు కూడా ఇప్పుడు జరిగిన మాకి

నన్ను మొత్తం దబ్బుకుంటే ఉంచుకుంటా పోతురు నన్ను కాళ్ళకి చెట్లకి పట్టుకొని పోతురు లోపల నన్ను రాను కూడా మింటలేరు మా ఆయనకి ఎందుకు తెచ్చుకోపోతున్నారు అని నేను అడుగుతున్నా వాళ్ళు మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది మీతోనే మాకు నత్తి నొప్పి అవుతుంది అని చెప్తున్నారు వాళ్ళు ఎంత కూడా પ્રેગાર ચી વાત ફોન